కేంద్రంలో బీజేపీ, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కలిసి సంసారం చేసిన వాళ్ళే కదా, ఎందుకు తీసుకురాలేకపోయినరో ప్రజలకు జవాబు చెప్పండి. వాళ్లకు తెలియక కాదు, ఈ క్రెడిట్ అంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హనుమకొండ చౌరస్తాల సాక్షాత్తు మాట్లాడిన మాటలు ఇంకా ధ్వనిస్తున్నాయి, ఇంకా మర్చిపోలే. ఇవాళ ల్యాండ్ అక్విజిషన్కు సీఎం గారి ప్రోగ్రాంకి వచ్చినప్పుడు రెండు వందల ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి, జీవో ఇచ్చి, ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చింది వాస్తవమా కాదా? ఇవాళ ఇంకో ఆయన అంటాడు నాలుగు కోట్లు ఇవ్వాలట. ఎందుకంటే వాళ్ళ బినామీలు ఉన్నారు, భూములు చాలా ఉన్నాయి వాళ్ళే. కానీ రైతులను ఏ విధంగా సంతృప్తిపరచాలి, ఏ విధంగా న్యాయం చేయాలి మాకు తెలియదు. ఈ డిఫాల్టర్ల దగ్గర మేము నేర్చుకోవాలా? అందరం కలిసి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వాటి మీద మా పోరాట ఫలితమే ఇవాళ ఇవన్నీ వస్తే, వీళ్ళట ఇక్కడికి వచ్చినప్పుడల్లా రెండు వాగ్దానాలు చేయపోవటం చేసిపోవటం, వరంగల్ జిల్లా ప్రజల అమాయకులు ఏం తెలియదు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంటే నిజంగా ఒక్కొక్కరిది. అందుకే మేము ఉమ్మడి జిల్లాగా రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలని ఓ లెటర్ పెడుతున్నాం. మా దగ్గర ఉన్న ఈ దొంగల ముఠా కోసం సపరేట్గా జైలు కట్టియండి అయ్యా, ఎందుకంటే ఈ ముఠా ఇంకా మార్పు రావట్లే. అరే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, పదేళ్లలో చేయలేని దాన్ని సంవత్సర కాలంలో ఇంతమంది వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళని చూసి నేర్చుకోవాలని చెప్పి ఇప్పుడు ఎయిర్పోర్ట్కు ల్యాండ్ అక్విజిషన్కు ఎకర నూట తొంభై ఆరు ఎకరాలు కంప్లీట్ అయిపోయింది సర్వే, ఇంకా తొంభై ఎకరాలు ఉన్నది. ఇప్పుడు కూడా ప్రకాష్ రెడ్డి గారు, పొద్దుగాల నాగరాజు గారు వీళ్ళందరూ అక్కడికే పోయి వాళ్ళతో కన్విన్స్ చేసుకొని మాట్లాడి చేసుకుంటూ వస్తుంటే ఒకరు నాలుగు నాలుగు కోట్లు ఇవ్వాలంటాడు, ఇంకోళ్ళు ఇంకోటి అంటారు. వాళ్ళు ఏం చేసిన వీటి అన్నిటి మీద సిబిఐ ఎంక్వైరీ చేసి నిజంగా కూడా వాళ్ళని జైల్లో పెట్టాలి. పాపం లేదు, పాపం లేదు. ఇంకా నాలుగు రోజులు పోతే మా అభివృద్ధిని చూసి ప్రజలు మిమ్మల్ని చెప్పులు తీసుకొని కొడతారు బిడ్డ. మీరు అనుకుంటున్నారు ఏదో మిమ్మల్ని క్షమించేదాన్ని కాదు. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో మేము చేస్తున్న అభివృద్ధి మాకు నిజంగా కూడా చాలా ఆనందం కలుగుతున్నది. అసలు ఈ తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని చెయ్యరాని పాపాలన్నీ చేసిండ్రు, ఇంకా అది ఉద్యమాన్ని పెట్టుకొని అడ్డం పెట్టుకొని బతుకు చూస్తారు వీళ్ళు. అయినా మేము సరే పోనీ అని చెప్పి మేము వాళ్ళని విమర్శించకుండా మా మానాన్న మేము అభివృద్ధి చేసుకుంటూ పోతుంటే మీ బుద్ధి ఇంకా మారతలేదే. మా బాధ ఏంటంటే మేము ఎయిర్పోర్టో, రైల్వే స్టేషనో, బస్ స్టాండో వీటితోటి మాత్రమే అభివృద్ధి చెంది ఉద్యోగాలు వస్తాయని కాదు. మా ముఖ్యమంత్రి revanth reddy గారు, భట్టి విక్రమార్క గారు వాళ్ళ విజన్ వేరున్నది. ఇక్కడ దీన్ని చాలా పెద్ద ఎత్తున ఫైవ్ స్టార్ హోటల్స్ తోటి, ఉద్యోగాల కల్పనతోటి, టెక్స్టైల్ పార్క్ని ఇది కానివ్వండి ఏది కానివ్వండి, హైదరాబాద్ మీద ప్రెజర్ పడకుండా ఆల్టర్నేట్గా హైదరాబాద్కు రాజధాని ధీటుగా ఉండాలని ఒక పెద్ద దూరదృష్టితోటి ఆలోచనతోటి పోతుంటే ఈ చిల్లర వ్యవహారాలు ఏంది? కిషన్ రెడ్డి గారికి ఏం చేయాలో చేయి చేతగా చెప్ప చేతగాక ఆ ఎయిర్పోర్ట్ మినిస్టర్ని పట్టుకొని వచ్చిన. ఆ ఎయిర్పోర్ట్ మినిస్టర్ దగ్గరికి మా రేవంత్ రెడ్డి గారు, కావ్య గారు వీళ్ళు పోయి రిప్రజెంటేషన్స్ ఇచ్చి పాత పరిచయాలు ఉన్న దృష్ట్యా ఇదేమని చెప్తే ఆయన ఏదో చేస్తే ఆ క్రెడిట్ అంతా కాంగ్రెస్ పోతుంది, మనం పొత్తులో ఉన్నాం, నువ్వు రా రా అని పట్టుకొచ్చి యుద్ధ ప్రతిభ పట్టుకొచ్చి నేను ప్రెస్ మీట్ పెట్టి ఇది చేసినామని అంటారు. ఇన్ని రోజులు ఎందుకు చేయలే? ఇంకొక సూటిగా ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని. జిఎంఆర్ దగ్గర ఎందుకు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నది కాబట్టి ఇది ఇస్తలేమన్నప్పుడు దద్దమ్మలు తిరిగి నిద్రపోయి పదేళ్ళు పండుకొని దొబ్బి తిని పండుకొని ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక శ్రీనివాసరెడ్డి గారికి ఇన్ఛార్జ్ మినిస్టర్ బాధ్యతలు ఒప్పచెప్పి నువ్వు పోయి అది ఏం చేస్తారో నాకు తెలియదు, అది ఆర్డర్ రావాలి, అది అవసరమైతే అటు నాలుగు నాలుగు కిలోమీటర్లుగా తక్కువ ఉన్నది, అవతల దిక్కు యాక్వేషన్ చేయండి, ల్యాండ్ యాక్వేషన్ చేయండి, నూట యాభై అవుతుంది ఆర్డర్ తీసుకురాపోండి అని చెప్పి బుదిగరించి బెదిరించి అన్ని చేసి ఆ ఆర్డర్ని పదేళ్లలో మీరు తేలేంది. మేము సంవత్సర కాలంలో క్లియరెన్స్ సర్టిఫికేట్ పట్టుకొచ్చి రెండు వందల ఐదు కోట్ల రూపాయల సర్టిఫికేట్ తెచ్చిన రోజు రెండు వందల ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయించి ల్యాండ్ యాక్వేషన్ పెట్టి మీ తిరుగా వాగ్దానం చేసి పోలే. డెడ్ లైన్ పెట్టినాం దీనికి, మార్చి లోపల దీన్ని ఇదంతా ఇది చేయాలని చెప్పి మేము రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చినాం టూ థౌజండ్ ఫైవ్లో టూ అరే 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 రిప్రజెంటేషన్లు పార్టీ ఆఫీస్ కావాలని ఈ లక్ష తొంభై ఇచ్చినా నేను కలెక్టర్ ఆఫీస్లో రిప్రజెంట్ అక్నాలజ్మెంట్ తోటి ఉన్నాయి. మీరు చేసే పని అది, రిప్రజెంటేషన్ ఇచ్చినాం అయిపోయింది మా పని. ఏది టోటల్లీ ఇన్కంప్లీటెడ్ ఫెయిల్యూర్ క్యాండిడేట్స్ మీ యొక్క టీం సక్సెస్ఫుల్ టీం ఏదైనా ఉన్నది అని అంటే two thousand four twenty four నుంచి ట్వంటీ ఫైవ్ మా టీం అది. పిరికడు మట్టిపోయేది ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడితే పాపం తాకుతుంది మీకు.